కొంచెం ఇరిటేట్‌గా ఉన్నట్లు అనిపించింది. అవును కదా సిస్టర్? ఇందు తిన్నావా? ఏంటి స్పెషల్స్ ఏంది ఈరోజు ఫ్రైడే కదా? అవునా! రాస్తున్నానన్నారు కదా! సో, అందుకే నాకు డౌటొచ్చింది. సుధాకర్ గారు hi, good evening. Please like and subscribe my channel. So, please watch videos. నేను తిన్నాను ఇందు. ప్రశాంత్ గారు హలో. అవునా అండి? ఫోర్ ఓ క్లాక్ అయితుంది. అవునా? Back devil hi, good evening. Madan Mohan గారు. ఓ అవునా? ఫ్రైడే తినేస్తావా ఇందు నువ్వు? తిరుపతి గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. నార్మల్ మెసేజ్ పిన్ చేసేయండి. ఆ! వర్క్ సౌండ్ హెవీ వస్తుంది. నా వాయిస్ స్లోగా ఉందా? అయ్యో! ఒక్కొక్క రోజు ఒక్కొక్క హెడేక్ ఉందయితే ఇక్కడ. ఒక పక్క నుంచి గాలొస్తుంది. అదే అదే ఇందు చూస్తున్నాను. ఉంటారు అలాంటి వేస్ట్‌గాళ్ళు ఎవడొకడు తగులుతాడులే. అది కామన్ ఇంకా. అవన్నీ పట్టించుకుంటే అవ్వదింకా. ఇంకెవరు లెవెన్ మెంబర్స్ ఉన్నారు లైవ్‌లో. సో, ప్లీజ్ అండి అందరూ హైడ్‌లో ఉండకుండా మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. లేదంటే లైవ్ ఎండ్ చేసేద్దాం. టుమారో లైవ్‌లో కలుద్దాం. మోహన్ గారు like done. Thank you. Please watch videos అండి. లైవ్‌లోకి వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి వీడియోస్ అన్నీ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. B K Naidu bricks hi sister hi అండి. ఇందు మనది కాదురా వర్కు. వర్క్ ఎక్కడైతుందో నాకైతే కనిపించట్లేదు. సో, సౌండ్ అయితే వస్తుంది గట్టిగా. మా ఇంటి బ్యాక్ సైడ్ అనుకుంటా. సుధాకర్ గారు tenth like done. Okay sister bye. Arun గారు హాయ్. ఇందు అవును. సౌండే అంటున్నారు అందరూ. వెంకటేశ్వర్ గారు హాయ్ అండి. Good evening. How are you? Thank you లైవ్‌కి వచ్చినందుకు. So, please like and subscribe my channel. So, please watch videos. Sushil hi అండి. Thank you లైవ్‌కి వచ్చినందుకు. So, please like and subscribe my channel. Arun గారు hi, good evening. Please likes ఇవ్వాలి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది కదా! సో, మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. ఇసక్ కోనేటి గారు hi, good evening. Please like and subscribe my channel. Arun గారు not Arun Aruna. Oh sorry అండి అరుణారెడ్డి గారు. వచ్చింది యెస్టర్డే ఆల్సో సేమ్. సుశీల్ గారు hi, like you thank you.
నాకు మేరు మేడం అంటున్నారు. My name is అయితే దేవి. మీరు ఏం ఆడాలనుకుంటున్నారు నాకు తెలియలేదండి సుధాకర్ గారు. లైక్స్ ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్స్ వస్తుంది. అరుణారెడ్డి గారు, నేనైతే హౌస్ వైఫ్ అండి. Thank you Nikhil గారు. సో ప్లీజ్ డోంట్గా మెసేజ్ అయితే పెట్టొద్దు. సో నార్మల్గా మెసేజ్ పిన్ చేసేయండి, లైక్ అయితే ఇవ్వండి. లతీష్ బ్రో వీడియో సూపరా, thank you మా. మూర్తి గారు hi, good evening. So please like and sub. Koneti ఇసుకు bye అంటున్నారా బాయ్ అంటున్నారు? తిన్నానండి అరుణ గారు, మీరు తిన్నారా? ఏంటి స్పెషల్స్? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? So please like and subscribe my channel. So please watch videos. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి ఆఫ్టర్ తర్వాత మెసేజ్ అయితే పిన్ చేసేయండి. ఇంకా వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. సో మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా సూపర్ చాట్స్ అండ్ మెంబర్షిప్ అయితే తీసుకొని ట్వంటీ నైన్ రూపీస్కి మెంబర్షిప్ ఆప్షన్ అయితే వచ్చింది. Murthy very good evening sis, ఎలా ఉన్నారు? How are you? అయ్యో నిఖిల్ గారు, ఏంటి ఎంజాయ్ చేయడానికి అక్కడ ఏం లేదు, నేనేమి డాన్స్లు వేయట్లేదు కదా. నాని గౌడ్ గారు hi, good evening. Please like and subscribe అండి. My channel subscribe చేయండి ఫ్రెండ్స్. ఫైన్, నైన్ కూడా ఫైన్ అండి. మ్యారేజ్ ఫొటోస్ చూసాను మా, చూశాను. ఇందు ఆ శ్రీనివాస్ గారు హాయ్ అండి, hi, good evening. Very good evening. Dance వేయట్లేదు అదే కదా అంటున్నాను, నేనైతే డాన్స్లు వేయట్లేదు కదా. సో వీళ్ళేమో ఎంజాయ్ చేస్తున్నానంటే నాకు డౌట్ వచ్చింది ఇందు. Thank you Sudhakar గారు. వైజాగ్ అండి అరుణ గారు. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? So please like and subscribe my channel. Vizag అండి నేను.